కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీట్ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే సార్ నాకు కష్టం నా నా ఉండే వస్తువు చూడండి అన్నీ నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టపక్కని పడతా దారిలో బుడ్డాపల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీరు ఈ చంద్రబాబు నాయుడు పాలిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగజారే మనిషిని ఎక్కడ చూలే ప్రపంచంలోనే ఎందుకంటే నువ్వు అడిగో ఓట్లు ధర్మంగా అడిగి పెట్టించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళకి ముస్టోళ్ళకి అవరే పోయి వారంటీలకి ఇచ్చిరా నీళ్ళే రెండు ఓట్లు నాకు పడతాయి కదా ఆమె కథనం వస్తుంది ఇది కళ్ళతో కన్నా ఉండే దరిద్రానికి పోతుంది ఇంకా ఈయన ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నేను నర్చలేదు సార్ కాలు వణుకుతాడా చూసాక మంచి బాగుండీ వారంటీల గురించి చెప్పాలన్నా సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటుంది సార్ ఒక్క రూపాయి మా దగ్గరే కచ్చిపోలే నేను నీ లే వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి తెచ్చిపోతాను సార్ వాళ్ళ దా పాలు పట్టుకొని మేము కసుబు లెక్కకి యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారెంటీలకు ఒక రూపాయ మేము నీ ఏంటికి వాళ్ళకు మా మా ఈ రంజాన్ నెల వాళ్ళకి చెప్తాం మా దేవుడు ఒప్పడు ఏం ఈ చంద్రబాబు నాయుడు పల్లిపాలు సరిపోలేస్తాను అడుగు ఓట్లు ఏపించుకో ఇదేంటి సార్ సార్ మున్సిలో ప్రాణం తీసేది నేను అంటే ఉండే ప్రాణంగా నీ డాయిబెల్లో పోవాలని నేను ఈ పన్నులు చేస్తాను ఇది మాది ఆర్కే గారు కడప సార్ మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు తెచ్చిస్తాను అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లను తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఆయన ఇంట్లో నుంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము పండుకొని అన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు యాడికన్నా తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెల మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా అన్నారు వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోనీ అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళీ మరుసినటు రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంతమంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు కాను సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ఒత్తుకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛనించాడుగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటుంది అదే పేదవాళ్ళ కడుపు కొట్టావు చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు ఎవరు అభిమానం ఉంటే వేస్తారు ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికి మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇంట్లో ఇచ్చాడుగా చూడండి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మరి రెడ్డి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిసి ఆ తరం కాదు వాళ్ళ తరం ఏం కాదు అది ఇది మన తరం జగనన్న అన్న మన పిక్స్ మన తమ్ముడు ఆ జగన్ అన్న మనకు రావాలి అప్పుడు మన చెయ్యి పై అవ్వాలి అది ఎవరు కోటేస్తా అప్పుడు రానున్న ఎలక్షన్లో నేను జగన్ అన్న కేస్తాను జగన్ అన్నదే నా మనవడికి కేస్తాను జగన్కి కి అబ్బా నా మనవడి కేస్తాను నేను జగన్కి కేస్తాను నా మనవడికి అది మన చంద్రబాబు నాయుడు వస్తే నేను ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను